సింహం అంటే మనకి ఎప్పుడూ కింగ్ ఆఫ్ జంగిల్గా కనిపిస్తుంది. అలానే రియల్గా మనం ఎప్పుడైనా సింహాన్ని చూస్తే మనకి వెన్నులోంచి వణుకు పుడుతుంది కదా. కానీ సింహం కొన్ని జంతువులను చూసి అది కూడా పారిపోతుందంట. అది మీకు తెలుసా? సహజంగా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల్ని కొంచెం మంది పిల్లలు బయటకు గంటేస్తారు. అది మానవ నైజం అనుకుందాం. కానీ సింహాలకు కూడా అలాంటి పరిస్థితి కలుగుతుందంట. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం, వచ్చేయండి. సింహం గర్జిస్తే దాదాపు ఎనిమిది కిలోమీటర్ల దూరం వరకు వినిపిస్తుందంట. ఇది జంతువులకు మరియు ఇతర సింహాలకు తమ పరిధిని తెలియచేయడానికి ఇలా గర్జిస్తాయి. సింహం రోజుకు ఇరవై గంటలు నిద్రపోతుంది. దాని జీవితం సగం నిద్రలోనే గడుస్తుంది. సింహాలతో పోల్చుకుంటే టైగరు సింగిల్గా వేటాడుతుందంట. కానీ సింహాలు మాత్రం గుంపులుగా ఉండి పదిహేను నుంచి ఇరవై జంతువులు వేటాడతాయంట. మనం ఎందుకు సింహాలు మగవే వేటాడతాయి అనుకుంటాం కదా, కానీ కాదు, వేటలో ఆడసింహాలు పాల్గొంటాయంట. మగ సింహం కంటే ఆడసింహం చాలా వేగంగా పరిగెడుతుందంట. అందుకనే వేటలో ఆడసింహం పాల్గొంటుంది. దానికి ప్రొటెక్షన్గా మగ సింహం అక్కడ కాపలాగా ఉంటుంది. సింహాలకి పొడవాటి గడ్డం ఉంది అంటే అది ఆరోగ్యంగా బలంగా ఉందని అర్థం. ఇలా ఎక్కువ గడ్డం ఉన్న సింహాలను ఆడసింహాలు బాగా ఆకర్షిస్తాయి. ప్రస్తుత కాలంలో సింహాలు ఎక్కువగా ఆఫ్రికా దేశంలో ఉన్నప్పటికీ పాతకాలంలో అయితే యూరప్, ఆసియా దేశం అంతటా విస్తరించి ఉండేవి. ప్రస్తుత కాలంలో ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ అడవులు తగ్గిపోవటం, వేట కారణంగా సింహాల సంఖ్య క్రమంగా తగ్గిపోతూ వస్తుంది. సింహపు పిల్లలు పెరిగి పెద్దయిన తర్వాత వాళ్ళ తండ్రిని సమూహం నుండి బయటికి తోసేసి కొత్త మగ సింహాన్ని లీడర్గా ఎన్నుకుంటాయి. సింహాలు ఎక్కువగా రాత్రిపూట వేటాడతాయి. ఎందుకంటే వాటి కళ్ళల్లో ప్రత్యేకమైన నైట్ క్లబ్ లేయర్ వల్ల చీకట్లో బాగా వాటికి కనిపిస్తాయి. అందుకే రాత్రిపూట వేట ఎక్కువగా చేస్తాయి. ప్రస్తుతం సింహాలు గిర్ ఫారెస్ట్లో మాత్రమే కనిపిస్తున్నాయి. కానీ ఒకప్పుడు దేశంలో అన్ని ప్రాంతాల్లో ఈ గిర్ సింహాలు ఉండేవి. చాలాసార్లు సింహాలు తమ సమూహంతో కలిసి ఉంటూ ఒకరినొకరు ముద్దు పెట్టుకుంటూ ఉంటాయి. ఇలా చేయడానికి కారణం ఏంటంటే రెండు సింహాల మధ్య ప్రేమ బాంధవ్యం ఎక్కువగా పెంచుకోవడానికి ఇలా చేస్తాయి. సింహాలకి హిప్పోపోటమస్ అన్నా ఏనుగులన్నా చాలా భయం. అందుకే వాటిని చూడగానే అవి దూరంగా పారిపోతాయి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కావాలి అంటే ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఏ యానిమల్ మీద మీకు ఫ్యాక్ట్స్ కావాలి అనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you all.